ప్రభు నామమునకు స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు బైబిల్ గ్రంథంలో ఉదాహరింపబడిన రెండవ మరణము అన్న దాని గురించి తెలుసుకోబోతున్నాము. ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో ఇది మనకి కనిపిస్తుంది. మరణమును మృతుల లోకమును అగ్నిగుండంలో పడవేయబడును, ఇది రెండవ మరణము. ఎవని పేరైతే జీవ గ్రంథములో లిఖింపబడినట్లు కనబడదో వాడు ఆ అగ్నిగుండంలో పడవేయబడును అని ఇక్కడ చెప్పబడింది. గమనించండి, ఇక్కడ నరకమును గురించి మాట్లాడుతూ ఈ నరకమును రెండవ మరణం అని వర్ణిస్తున్నాడు. ఈ అగ్నిగుండంలో ప్రవేశించేవారు ఎవరెవరు అంటే, మొదటిగా క్రూర మృగమును అబద్ధ ప్రవక్త, రెండవదిగా లోకమును మోసగించి దేవుని సన్నిధి నుంచి మానవులను చెరిపివేసిన సాతాను, మూడవదిగా సాతాను యొక్క ప్రేరణను బట్టి దేవుని సహవాసమును కోల్పోయిన మానవాళి. వీరందరూ ఈ అగ్నిగుండంలో ప్రవేశించబోతున్నారు. ఈ అగ్నిగుండంలో ప్రవేశించిన వారందరూ కాలిపోతున్నారు కానీ చనిపోయినట్లు ఎక్కడా కనిపించటం లేదు. మరి దీనిని రెండవ మరణం అని ఎందుకన్నాడు? ఇది రెండవ మరణము అయితే మొదటి మరణం అని ఒకటి ఉండాలి కదా, దాని సంగతి ఏంటి, అది ఎప్పుడు జరిగింది అన్న విషయం గురించి మనం తెలుసుకోవాలి. ఆదిలో దేవుడు మానవుని సృజించినప్పుడు అతని నేల మంటి నుంచి నరునిగా తయారు చేసి అతని నాసికా రంధ్రములలో దేవుడు తన జీవవాయువును ఊదినట్లు ఆది కాండంలో మనము చూస్తున్నాము. మొదటిగా మరణం అంటే ఎడబాటు అన్నది మనకు తెలియాలి. ఎందుకంటే జీవించుచున్న వ్యక్తిలోంచి ఆత్మ వెడలిపోయిన తర్వాత అతడు మరణించాడు అని మనము నిర్ధారిస్తాము. ఇది శారీరక మరణము. ఇక్కడ మానవునిలోంచి వెడలిపోయిన ఈ ఆత్మ అనేది మానవునిలో దేవుడు పెట్టిన దీపము. సామెతల గ్రంథం ఇరవై అధ్యాయం ఇరవై ఏడో వచనం. దేవుడు ఆత్మ సంబంధి కాబట్టి ఈ ఆత్మ సంబంధమైన విషయంలో గురించి మాత్రమే మాట్లాడుతాడు. దీనిని బట్టి ఇక్కడ ఉదాహరింపబడిన ఈ శారీరక మరణం అనేది దేవుని దృష్టిలోనిది కాదు. ఆదిలో దేవుడు ఆదామును సృజించాడు. ఈ మానవుడు దేవుని వలె సర్వ సృష్టిని ఏలి దేవునితో సహవాసం కలిగి ఉండినట్లు యోచన కలిగిన వాడే దేవుడు అతనిని తయారు చేశాడు. ఈ విధముగా తయారు చేసిన మానవుడు యుగయుగములు జీవిస్తూ దేవునితో నిత్యమైన సహవాసము అనుభవించాలని ఉద్దేశంతోనే అతని కొరకు జీవవృక్షం అన్నది ఆ తోటలో నాటి ఉన్నాడు. అలాగే అతని యొక్క స్వభావం పరీక్షించినట్లుగా ఆ తోటలోనే మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షమును కూడా నాటి ఉన్నాడు. ఈ వృక్షం యొక్క పండ్లు తినినవాడు మంచి చెడ్డల వివేచన పొందినవాడై దేవుని యొక్క సహవాసమును కోల్పోతాడు. ఇది ఎరిగిన దేవుడు అతడు దేవుని యొక్క ఉద్దేశము మేరకుండినట్లు లేక దేవుని సహవాసం కోల్పోకుండినట్లు ఈ వృక్షపు పండు నువ్వు తిని దినమందు నిశ్చయంగా చచ్చెదవు అని అతనిని హెచ్చరించాడు. కానీ సాతాను యొక్క బోధనను బట్టి ఇతడు దేవుడు తినవద్దు అన్న ఆ పండును తిని దేవుడు చెప్పిన మరణమును కొని తెచ్చుకుని ఉన్నాడు. ఇక్కడ అతడు ఆ పండు తినిన తర్వాత నిజంగా చనిపోయాడా అంటే చనిపోలేదు. కానీ జరిగినది ఏమిటంటే మొదటిగా అతనికి దేవుడు అనుగ్రహించిన మహిమ వస్త్రములను కోల్పోయాడు. అనంతరము దేవుడు వచ్చి అతనితో పిలిచినప్పుడు దేవుని ఎదుటికి రాలేకపోతున్నాడు. ఇది ఎరిగిన దేవుడు ఆదామును తోటలోంచి వెలుపలికి త్రోసివేసి ఉన్నాడు. ఈ విధంగా త్రోసివేసిన ఆదాము మరలా తోటలో ప్రవేశించకుండునట్లు తోటకు కాపుగా అగ్ని జ్వాలలను ఉంచి ఉన్నాడు. అందువలన నాటి నుంచి దేవుని సహవాసమును కోల్పోయి ఉన్నాడు, దేవుని చూచే భాగ్యమును కోల్పోయి ఉన్నాడు. ఈ విధంగా దేవుని సహవాసం కోల్పోయిన వాడై బయటకు నెట్టివేయబడ్డాడు. ఇది దేవుడు అక్కడ చెప్పిన మరణము. ఇదే ఆత్మీయ మరణము. అనగా దేవుని యొద్ద నుంచి మానవునికి ఎడబాపు అన్నది కలిగినది. ఇది మొదటి మరణము. ఈ విధముగా మొదటి మరణమును సంపాదించుకున్న మానవుడు అనంతరము పాపమును విస్తరింపజేసుకున్న వాడై భౌతిక మరణమును కొని తెచ్చుకుని ఉన్నాడు. పాపమునకు ఫలితమైన మరణమును అతడు అనుభవిస్తూ ఉన్నాడు. దీనిని బట్టి పాపములో పట్టబడి పాపములో మరణిస్తున్న మానవుల యొక్క ఆత్మలు ఈ సాతాను వశంలో ఉన్నవి. అందువలన లోకములో మరణిస్తున్న ప్రతి వారి యొక్క ఆత్మలను సాతాను పట్టుకొని పాతాళములో బంధిస్తూ ఉన్నాడు. ఇక్కడ గమనించండి, సాతాను బంధిస్తున్న ఆత్మలు అన్నవి దేవుని యొక్క ఆత్మ. అది దేవుడు మానవులలో పెట్టిన దీపము. ఈ విధంగా సాతాను చేత బంధింపబడిన ఈ ఆత్మలు దేవుని నుంచి ఎడబాపు కలిగి ఉన్న దానిని బట్టి దేవుడు సహించలేక ఈ ఆత్మలను విడిపించి తన యొద్దకు చేర్చుకున్నట్లు ఉద్దేశం కలిగిన వాడై తన సొంత కుమారుని లోకమునకు పంపించి ఉన్నాడు. ఈ విధముగా తండ్రి చేత పంపబడిన కుమారుడైన యేసుక్రీస్తు లోకంలోనికి వచ్చి సర్వమానవాళి నిమిత్తము సిలువ వేయబడి ఆయన చిందించిన రక్తములో పాప విమోచన కలిగించి ఉన్నాడు. దీనిని బట్టి ఎందరైతే క్రీస్తు యేసునందు విశ్వాసముంచి ఆయనను అంగీకరిస్తారో వారందరూ మొదటి మరణం నుంచి తప్పించుకున్న వారు కాబోతున్నారు. అందుకే రోమా పత్రికలు అంటాడు కదా, పాపము వల్ల వచ్చే జీతము మరణము, అయితే దేవుని కృపావరము యేసుక్రీస్తునందు నిత్య జీవము. దీనిని బట్టి ఆదాము మరణమును సంపాదించుకొని ఉండగా మరణమునకు లోనై సాతాను చేత బంధింపబడిన ఆత్మలను విడిపించి దేవుని యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశించినట్లు మార్గమును ఏర్పరిచాడు యేసుక్రీస్తు. దీనిని బట్టి మానవుడు కొని తెచ్చుకున్న ఆత్మీయ మరణము అన్న దాని నుంచి అతడు తప్పించుకున్నట్టుకు అవకాశము ఏర్పడినది. యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండో వచనం అంటాడు కదా, ఎందరు క్రీస్తుని అంగీకరిస్తారో వారందరూ దేవుని కుమారులు అనబడుటకు ఆయన అధికారం ఇచ్చాడట. దీనిని బట్టి క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారందరూ దేవుని కుమారుడుగా ఎంచబడిన వారై ఆత్మీయ మరణం నుంచి తప్పించుకున్నట్టుకు అవకాశం కలిగినది. దీనిని ఉద్దేశిస్తూనే మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం నలభై ఐదో వచనంలో అంటాడు, మొదటి మానవుడు జీవించు ప్రాణి అయి ఉన్నాడు, కడపటి మానవుడు జీవింపజేయు ఆత్మ అయి ఉన్నాడు అని ఇక్కడ ఆదామును గురించి యేసుక్రీస్తుని గురించి వర్ణింపబడి ఉన్నది. దీనిని బట్టి జీవించు ప్రాణి అయిన ఆదామును బట్టి మరణము లోకంలోనికి రాగా, జీవింపజేయు ఆత్మ అయిన యేసుక్రీస్తుని బట్టి మరణము కొట్టివేయబడి నిత్య జీవ భాగ్యము మానవునికి కలిగినది. అనగా దేవుని సహవాసమును ఎడబాసిన ఆత్మకు మరలా దేవుని యొద్దకు చేరుటకు, దేవునితో సహవాసం చేయుటకు అవకాశము కలిగినది. దీనిని బట్టి క్రీస్తు యేసును అంగీకరించిన వారందరూ ఇప్పుడు నూతనమైన జీవితమును కలిగిన వారే ఉన్నారు. అందుకే రెండవ కొరింథీ పత్రిక ఐదో అధ్యాయం పదిహేడులో అంటాడు కదా, ఎవడైనను క్రీస్తునందున్న యెడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను. సో ఈ విధముగా క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచిన వారు నూతనమైన జీవమును పొందిన వారై నిత్య జీవములో ప్రవేశించుటకు ఏర్పరచబడి ఉన్నారు. ఇప్పుడు ఈ విధముగా రక్షింపబడిన వారందరి పేర్లు దేవుని యొక్క జీవ గ్రంథంలో లిఖింపబడి ఉంటాయి. ఈ జీవ గ్రంథమును గురించి మోషే ఆది కాలంలోనే మాట్లాడి ఉన్నాడు. ఇప్పుడు పునరుద్ధానం గురించి మనం ఆలోచిద్దాం. బైబిల్లో రెండు పునరుద్ధానం గురించి ఉదాహరింపబడినది. ఒకటి జీవ పునరుద్ధానము, రెండవది మరణ పునరుద్ధానము. పరిశుద్ధులందరూ అనగా క్రీస్తునందు విశ్వాసం ఉంచి క్రీస్తు కొరకు తమ జీవితంలో సమర్పించుకొని అంతం వరకు తమ స్థితిని కాపాడుకున్న వారందరూ జీవ పునరుద్ధానంలో లేపబడి దేవునితో సహవాసం చేయబోతున్నారు. ఇది నిత్యమైన నివాసము. ఇదే బైబిల్ ప్రకటిస్తున్న పరలోక భాగ్యము. దీనిలో ప్రవేశించిన వారందరూ నిత్యమైన దేవుని సన్నిధిని, దేవుని సహవాసమును అనుభవించుతున్నారు. క్రైస్తవునిగా క్రీస్తుని అంగీకరించే ప్రతి వ్యక్తి యొక్క నిరీక్షణ ఈ పరలోక భాగ్యమే. ఎవరి పేరైతే గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లిఖింపబడినట్లు కనబడుతుందో వారు మాత్రమే ఈ పరలోకంలో ప్రవేశించగలుగుతారు. ఇప్పుడు ఎవరి పేరైతే గొర్రెపిల్ల జీవ గ్రంథంలో లిఖింపబడినట్టు కనబడదో వారందరూ అగ్నిగుండములో పడవేయబడబోతున్నారు. ఇది నరకము. ఇది కూడా యుగయుగములు ఉండే స్థలము. ఇప్పుడు పరలోకమునకు వెళ్ళిన వారు పరలోకంలో నిత్యమైన ఆనందమును, సంతోషమును, దేవుని యొక్క నిత్య సహవాసమును, అనగా ఆదిలో ఆదాము ఏ స్థితి నుంచి పడిపోయాడో ఆ స్థితిని, ఆ అనుభవమును అనుభవించబోతుండగా నరకంలోనికి వేయబడిన వారందరూ అగ్ని చేత దహించి వేయబడబోతున్నారు. నిత్యమైన నాశనము, యుగయుగములు వేదన, రోదన అన్నది ఇక్కడ కనిపిస్తుంది. దీనిలో ప్రవేశించి వారు మరలా పశ్చాత్తాపం పొందుటకు గాని, మరలా దేవుని వైపు తిరుగుటకు గాని అవకాశం ఉండదు. ఇది నిత్యమైన ఎడబాపు. అందుకే దీనిని రెండవ మరణము అన్నాడు. నిజమునకు ఈ రెండవ మరణము అనబడిన నరకమును దేవుడు సాతాను కొరకు మాత్రమే నిర్ణయించి ఉన్నాడు. మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం నలభై ఒకటో వచనంలో దీన్ని మనము చూడగలము. కావున సాతానును నిత్యమైన నాశనమునకు గురి చేయుటకుగానే నియమింపబడినది ఈ నిత్య నరకము. కాబట్టి నరకంలో ప్రవేశించిన వారు మరలా వెనుకకు తిరిగి దేవుడి వైపు చూసే అవకాశము లేదు. అనగా ఇది దేవుని యొద్ద నుంచి నిత్యమైన ఎడబాపు. అందుకనే దీనిని రెండవ మరణము అని దేవుడు వర్ణించి ఉన్నాడు. చివరిగా క్రీస్తును అంగీకరించి క్రీస్తునందు విశ్వాసం ఉంచి క్రీస్తు కొరకు అంతం వరకు తమ జీవితంలో కాపాడుకున్న వారందరూ గొర్రెపిల్ల జీవ గ్రంథములో తమ పేర్లు లిఖించుకున్న వారై ఉండి నిత్య జీవములో ప్రవేశించబోతుండగా, అనగా వీరందరూ పరలోకమునకు హక్కుదారులు. వీరు సాతానుని వాని ఉచ్చులను జయించిన వారు, అనగా జయజీతము కలిగిన వారు. ఇటువంటి వారే పరలోకంలో ప్రవేశించుటకు హక్కుదారులు. ఇటువంటి వారి పేర్లే జీవ గ్రంథమందు లిఖింపబడతాయి. వీరి జయజీవితమును సూచించుచునే ప్రకటన గ్రంథం రెండో అధ్యాయం పదకొండో వచనంలో అంటాడు, జయించువాడు రెండవ మరణం వలన ఏ హానియు చెందడు. అలాగే ఇరవై అధ్యాయం ఆరో వచనం అంటాడు కదా, వీరు మొదటి పునరుద్ధానంలో లేపబడిన వారు. ఈ మొదటి పునరుద్ధానంలో లేపబడిన వారి మీద రెండవ మరణంకు ఎటువంటి అధికారము లేదు అని ఇక్కడ జయ జీవితము కలిగిన వారిని గురించి చెప్తున్నాడు. దీని అంతటిని బట్టి మనం ఆలోచించినట్లయితే నరకం అన్నది సాతాను కొరకు నియమించి ఉండగా, ఈ సాతాను దేవునిని ఆయాసపరచాలనే ఉద్దేశంతో దేవుని స్వరూపమందు తయారు చేయబడిన మానవులను మోసగిస్తూ దేవుని సన్నిధి నుంచి, దేవుని సరళత నుంచి తప్పించిన వారే దేవునికి దూరస్తులుగా చేసి తనతో పాటు ఈ నరకంలోనికి ఈడ్చుకొని పోబోతున్నాడు. ఇంతవరకు మనం చూసుకున్న దాన్ని బట్టి ఇక్కడ ఉదాహరింపబడినది ఆత్మ సంబంధమైన మరణము. ఈ ఆత్మ సంబంధమైన మరణంలో మొదటిగా ఆదాము కొని తెచ్చుకున్నది ఆత్మీయ మరణము, అనగా దేవుని నుంచి ఎడబాపు. కానీ దేవుడు ఏర్పరిచిన ప్రణాళికను బట్టి ఈ ఆత్మీయ మరణం నుంచి మానవుడు విడుదల పొంది మరలా దేవుని ఎదుగు చేరుటకు అవకాశము కలిగి ఉండగా, ఈ రెండవ మరణం అన్న నరకము కేవలము సాతానునకు ఉద్దేశించినదై ఉన్నందున ఇది నిత్యమైనదిగాను యుగయుగములు ఉండేదిగా ఉండి నిత్యమైన ఎడబాపును సూచించున్నది. ఈ నిత్యమైన ఎడబాపును కలిగించేదిగా ఉన్నందుననే ఈ నరకము అన్నదానిని రెండవ మరణము అని ఈ బైబిల్ గ్రంథము చెప్పుచున్నది. కావున వాక్యం నిలిచిన ప్రియ సహోదరుడా సహోదరి, కడవరి దినముల్లో జీవిస్తున్న మనము సాతాను యొక్క ఉచ్చులను జయించిన వారమై జయజీవితము కలిగిన వారమైతే దేవుడు వాగ్దానం చేసిన ఈ నిత్య జీవంలో ప్రవేశించబోతున్నాము. ఈ రెండవ మరణమునకు నీపై ఎటువంటి అధికారము ఉండదు. ఇది దేవుడు చేసిన వాగ్దానము. కావున సాతాను కొరకు నియమింపబడిన ఆ నిత్య నరకాగ్నిని లేక ఈ రెండవ మరణమును తప్పించుకున్న వారే దేవుడు వాగ్దానం చేసిన ఆ నిత్య రాజ్యంలో ప్రవేశించి మన పితరుడైన ఆదాము పోగొట్టుకున్న ఆ నిత్యమైన సహవాసమును, ఆ మహిమ వస్త్రమును, ఆ తోట అనుభవమును మరలా మనము పొందుకున్నట్లు దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు రెండవ మరణమును గూర్చిన విషయమును మేము తెలుసుకుని ఉండగా, ఇది సాతాను కొరకు నియమింపబడినదిగా మేము గ్రహించుండగా, లోకంలో జీవిస్తున్న మానవులు ఈ సాతాను యొక్క ఉచ్చులలో చిక్కుకొనుకున్నట్లు సాతాను ఉచ్చులలో చిక్కుకున్న వారందరూ విడిపింపబడి ఆ రెండవ మరణమును తప్పించుకొని నీ రాజ్యంలో ప్రవేశించినట్లు, నీ మహిమను, నీ సన్నిధిని, సహవాసమును అనుభవించినట్లు కృప చూపించండి, కనికరించండి, మహిమను పొందండి. యేసు నామమును అడుగుచున్నాం తండ్రి, ఆమెన్.